4000 ఇస్తా అన్నారు కాబట్టి 4000 ఇచ్చారు. సూర్యుడి కంటే ముందు పట్టుకొచ్చి ఇచ్చారు పెన్షన్. బకాయిలు కూడా ఇచ్చారు అని చెప్పారు. 4000 మీకు వచ్చినాయి. అరే 6000 రా. ఏ సూర్యుడు ఇంకా ఉదయించలేదు, చంద్రన్న గారి పెన్షన్ వస్తుంది. ఫోన్ నెంబర్ వేశారు ఇందులో. గతంలో ఎలా చేశారో నాకు తెలియదు, ఇప్పుడు కంప్లైంట్ రాకుండా చేయండి. పెన్షన్ కాదు, 4000. ఇది మీకు ఏంటంటే డయాలసిస్ కన్వర్ట్ చేస్తాం. 6 7 9 9 10 11 12 13 14 15 16 17 18 19 20. 4000. జాగ్రత్త.
కృష్ణ గారి నాయకత్వం.
వేలు కూడా అయితే నేను ఇంకా తక్కువ వేలు వస్తాయి. పాత ప్రభుత్వంలో 250 250 250 కింద 5 ఏళ్ళు పెంచితేనే కానీ మీకు 1000 రూపాయలు పెరగలేదు. అప్పుడు 200 ఉన్న పెన్షన్ 2000 చేసిన వాళ్ళు చంద్రబాబు నాయుడు గారే. ఈ వేళ మళ్ళీ 3000 ఉన్న పెన్షన్ 4000 చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు. ఒకేసారి పెంచేస్తున్నారు. గవర్నమెంట్ రాకముందే ఇచ్చిన మాట నిలబెట్టుకుని 3 నెలలు బకాయిలు 3000 ఇచ్చారు, 4000 పెన్షన్ ఇచ్చారు గత నెలలో. ఈ నెలలో 4000 బాగా పెన్షన్ ఇస్తున్నారు. అయ్యా సంతోషమా మరి? ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు రాస్తాము, ఖచ్చితంగా ఇళ్ల స్థలం ఇస్తాం, ఇల్లు ఇస్తాము, ఏం కంగారు పడద్దు.